Nalgonda జిల్లా మిర్యాలగూడ చరిత్రలో దశాబ్దాల చరిత్రాత్మక నేపథ్యం కలిగి ఉండి కులం, మతం, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అన్ని వర్గాల ప్రజలను కంటికి రెప్పలా కాస్తున్న మహిమాన్విత శక్తి గల చల్లని తల్లి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంకు శ్రావణ మాసం పర్వదినం ఆదివారం రోజున భక్తజనం పోటెత్తారు. ఊరు వాడ ఏకమై కదిలి రావడంతో అమ్మవారి ఆలయ ప్రాంగణం భక్తజన సందోహంతో కిటకిటలాడింది. సుమారు ముప్పై వేల మందికి పైగా భక్తులు బోనాలు, చీరలు, కోళ్లు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ తదితర పూజా ద్రవ్యాలతో తరలివచ్చి తమ తమ మొక్కులు తీర్చుకొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఊహించని రీతిలో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ముత్యాలమ్మ ఆలయ నిర్మాణ కమిటీ వారు ఆలయ ప్రాంగణంలో షామియానాలు వేసి బారికేడ్లు ఏర్పాటు చేసి మంచినీటి వసతి కల్పించి అమ్మవారి ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చల్లని తల్లి ముత్యాలమ్మ ఆలయ పునర్నిర్మాణ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు ముదిరాజ్ తదితరులు మాట్లాడుతూ భక్తుల, దాతల, పుర ప్రముఖుల సహాయ సహకారాలతో అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయని, త్వరితగతిన ఆలయ పనులు పూర్తి కావడం కోసం అన్ని వర్గాల ప్రజలు తమ శక్తి మేర ధన, కనక, వస్తు రూపేణ సహకారం అందించి చల్లని తల్లి ముత్యాలమ్మ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరారు. ఇప్పటి వరకు అన్ని విధాల సహకారం అందించిన దాతలకు, ఆలయ పునర్నిర్మాణ కమిటీ కార్యవర్గానికి పేరు పేరున ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో అమ్మవారి ఆలయం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి మరింత ఉత్సాహంతో పనిచేయాలని కోరారు.
Amulya D J songs, Amulya D J songs, Amulya D J songs, Amulya D J songs.
కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పొలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs, Amulya D J songs, Amulya D J songs.
పసుపు బండారి బొట్లు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. పళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి దెప్పున కొట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు. తీరొక్క పువ్వులు పెట్టు తోరణాల తీరుగ గట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs, Amulya D J songs, Amulya D J songs.
పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ, ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే, సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పొలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
అరే తల్లి ముత్యాలమ్మ మాయమ్మ ముత్యాలమ్మ, రావే ముత్యాలమ్మ బంగారు ముత్యాలమ్మ. అరే అరే తల్లి ముత్యాలమ్మ మాయమ్మ ముత్యాలమ్మ, రావే ముత్యాలమ్మ బంగారు ముత్యాలమ్మ. అరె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 . కరుణ చూపరావే రాము నగరు ముత్యాలమ్మ, సుజుకి సీను బిడ్డను దీవించే ముత్యాలమ్మ. కరుణ చూపరావే రాము నగరు ముత్యాలమ్మ, సుజుకి సీను బిడ్డను దీవించే ముత్యాలమ్మ. తల్లి ముత్యాలమ్మ మాయమ్మ ముత్యాలమ్మ, రవే ముత్యాలమ్మ బంగారు ముత్యాలమ్మ. అమ్మలగన్నమ్మవే ఆదిశక్తి నీవే, అందాల రాశి నీవే, జగమేలే తల్లివే జగన్మాత నీవే, ఈ జగతి వెలుగు నీవే. అరే సుజుకి సీను బిడ్డని అఖిలి పైని చూడవే, ఎల్లప్పుడు నిన్ను మరువని నిండు భక్తి చూడవే. కరుణ చూపరావే రాము నగరు ముత్యాలమ్మ, సుజుకి సీను బిడ్డను దీవించే ముత్యాలమ్మ. కరుణ చూపరావే రాము నగరు ముత్యాలమ్మ, సుజుకి సీను బిడ్డను దీవించే ముత్యాలమ్మ. తల్లి ముత్యాలమ్మ మాయమ్మ ముత్యాలమ్మ, రవే ముత్యాలమ్మ బంగారు ముత్యాలమ్మ. సిరులిచ్చే తల్లి సుజుకి సీను బిడ్డ నీకు శిరసుంచి మొక్కినాడే. దినదినము అనుదినము పూజలెన్నో చేసే మదిలోన నిన్ను నిలిపే.
ముఖ్యంగా భక్తులకు తెలియజేయడం ఏమనగా ఆలయ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఆలయ నిర్మాణానికి దాతలు ఇప్పటివరకు ఎంతోమంది సహకరించారు. వారందరూ కూడా మా అధ్యక్షులు, మా కమిటీ తరఫున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా అధ్యక్షుల వారి పౌర సైదులు వారి కోరిక మేరకు అందరూ కూడా ఆలయ నిర్మాణానికి సహకరించి అందరూ కూడా దాతలు ముందుకు వచ్చి ఆలయ నిర్మాణాన్ని చేపట్టవలసిందిగా కోరుతున్నాము. ఈ విధంగా ఇంత విజయవంతం ఏంటంటే ఈరోజు ఆలయ దాతలు మాకు ఇంత సహకరించారు కాబట్టి ఇంత విజయవంతమైంది. దాని వెనక మా కమిటీ వారి కృషి కూడా ఉంది. ఇదే ఇదే ప్రాప్తించడాన్ని పెద్దలందరూ సహకరించవలసిందిగా ఆలయ కమిటీ తరఫున మరియు కళాలవాడ తరఫున అందరినీ కోరుతున్నాం.
శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి శ్రావణ మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి అమ్మవారికి బోనం, ఏటపోతులు, కోడిపుంజులు సమర్పిస్తున్నారు. అదేవిధంగా నూతన ఆలయానికి భక్తులు ఎవరైనా ఉంటే సహసహకారాలు అందించాలని చెప్పేసి ముదిరాజుల కులదైవం అయినటువంటి శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి కోరితే కొంగు బంగారమై కోరికలు నెరవేరుతాయని చెప్పేసి నెరవేరుతాయని చెప్పేసి కోరుకుంటూ ఈ పునర్నిర్మాణ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా మిర్యాల మిర్యాలగూడ పట్టణ నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి అమ్మవారి అమ్మవారికి మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పండగ వాతావరణంలో అమ్మవారికి బోనాలు, కానుకలు సమర్పించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి అమ్మవారికి గుడి నిర్మాణం పునర్నిర్మాణం జరుగుతూ ఉంది పెద్ద ఎత్తున. కాబట్టి మిర్యాలగూడ ఉన్నటువంటి వ్యాపారులు, ప్రముఖులందరూ కూడా అమ్మవారికి గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు, ఆర్థిక పరమైన సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ.
శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు చల్లని తల్లి ఈ గుడి నిర్మాణం జరుగుతుంది. పట్టణ ప్రజలకు తెలియజేసేట్టుగా గుడి నిర్మాణం జరుగుతుంది. ఈ గుడి నిర్మాణంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాం. కొందరు అయ్యారు, వస్తు రూపాన కానీ డబ్బు రూపాన కానీ గుడి నిర్మాణానికి అందరూ కూడా సహకరించాల్సి. అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు, అందరూ కూడా పనిచేస్తున్నారు. అలా కూడా ప్రత్యేకంగా గుడి కమిటీ సభ్యులు అందరూ కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇంకా కూడా మనం క్రమశిక్షణలో పెట్టి రాబోయే రోజులలో ఒక సిస్టమ్ చేయాలని కోరుకుంటూ.
ప్రతి శ్రావణ మాసం శ్రీ శ్రీ ముత్యాల అమ్మవారి బోనాల పండగ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు ఆదివారం విశేషమైన భక్తులు ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఎక్కువ సంఖ్యలో భక్తులు హాజరు కావడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ మన భక్తులకి అన్ని అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయ నిర్మాణానికి కూడా ప్రతి ఒక్కరూ కోరిన కోరికలు తీర్చే తల్లి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఏ ఏ కొత్తగా ఇల్లు కట్టుకున్నా కూడా, కొత్తగా పెళ్ళైనా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే మిగతా కార్యక్రమాలను మొదలు పెడతారు. కాబట్టి ఈ అమ్మవారికి తగిన విధంగా కానుకలు, అదేవిధంగా గుడి నిర్మాణంలో పాల్పంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
తల్లి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారు ముత్యాలమ్మ వీధిలో ఎప్పుడు వెలిసింది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏండ్ల తరబడి ఎంతో మంది భక్తులు వస్తూ ఉన్నారు వస్తూ ఉన్నారు. కానీ యాభై ఏండ్ల క్రితం కట్టిన గుడి మళ్ళీ పునర్నిర్మాణం గావించబడతా ఉంది. శంకుస్థాపన ఇరవై రెండో తారీఖు నాడు చేస్తే దాని తర్వాత ఒక నాలుగు నెలల్లో దేదీప్యమానంగా గుడి నిర్మాణం కావడం జరిగింది.
ఐదు రోడ్లు ఉన్నాయి ఈ యొక్క ఆలయానికి. ఐదు రోడ్లు ఉన్నప్పటికీ కూడా ఈ ఐదు రోడ్లు కూడా ఇవాళ అన్ని దిగ్బంధంగా ఉండిపోయింది. ఎందుకంటే అంత అన్ని పార్కింగ్ ఎక్కువైపోయి అందరూ పబ్లిక్ అంతా రావడం, భక్తజన కోటి రావడం, వారందరూ కూడా ఇక్కడికి రావడం, వారందరూ అసలు ఉదయం నాలుగు గంటల నుంచి ఎడతెరిపి లేకుండా దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల నుంచి నలభై వేల దాకా భక్తజన కోటి రావడం జరిగింది. వారందరికీ తీర్థప్రసాద వితరణ కానీ, వారు చేసుకునే మొక్కులు అమ్మవారికి చీర పెట్టుకోవడం, గాజులు పెట్టుకోవడం, దాని తర్వాత కోడిని సమర్పించుకోవడం, బోనం పెట్టుకోవడం, అన్ని వారి యొక్క ఇష్టానుసారం ఏది కావాలంటే అది అమ్మవారికి పెట్టుకుంటా ఉన్నారు. వారికి అన్ని సేవలు చేయడానికి కమిటీ వారు ఉన్నారు. అయినప్పటికీ గుడి నిర్మాణంలో కూడా బ్రహ్మాండంగా దేదీప్యమానంగా ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ గుడి నిర్మాణంలో ముందుకు వెళ్తున్నాం, కానీ వెనకకు పోవట్లేదు. ఎవరు అడిగినా ముందుకు వస్తూ ఉన్నారు, ఎంత అడిగితే అంత ఇస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాము ఫలానా అని చెప్పేసి అనుకోవట్లేరు. మేము కాదండి అమ్మవారే అడుగుతుందని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. మీతోటి అనిపిస్తుంది అమ్మవారు అని చెప్పేసి దాతలు అనబట్టే ఈ విధంగా గుడి నిర్మాణం గావించబడతా ఉంది అద్భుతంగా. మళ్ళీ అదే విధంగా మేము కూడా ఎవరిని అడగట్లేదు, డబ్బులు కావాలి అని అడగట్లేదు, వాళ్ళే ఫోన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేసి మా బర్త్డే రోజు తీసుకెళ్ళండి, మా మ్యారేజ్ డే రోజు తీసుకెళ్ళండి, ఫలానా రోజు తీసుకెళ్ళండి, మా మంచి రోజు తీసుకెళ్ళండి అని దాతలు ఇస్తున్న చందం చూస్తే అదంతా ఎవ్వరిది కాదండి, అమ్మవారి మహిమ. వేయగల తల్లి, చల్లని తల్లి, ఏ చీడపీడ ఏది రాకుండా ఎటువంటి బాధలు లేకుండా ఊరు మొత్తాన్ని కాపాడే తల్లి, అన్ని గుళ్ళను కూడా కాపాడే తల్లి, చల్లని తల్లి ముత్యాలమ్మ. అందుకే ఇంత పవరుగా ఇంతమంది రావడం, ఇంతమంది దాతలుగా రావడం, ఇంతమంది సేవలు చేయడం చేస్తా ఉన్నారు. వీరందరికీ కూడా పుణ్యం గ్యారంటీగా దక్కుతుంది. ఇచ్చిన ప్రతి దాతకి, చేసిన సేవ చేసిన ప్రతి దాతకి అందరికి కూడా పుణ్యం గ్యారంటీగా దక్కుద్దని చెప్పేసి ఇక్కడ కోరుకుంటూ.